సంఖ్యాకాండము ముప్పై రెండవ అధ్యాయము రూబేనీయులకును గాదేయులకును అతి విస్తారమైన మందలుండెను గనుక యాజరు ప్రదేశమును గిలాదు ప్రదేశమును మందలకు తగిన స్థలమని తెలుసుకొని వారు వచ్చి మోషేను యాజగుడగు ఎలియాజరును సమాజ ప్రధానులతో ఆటారోతు దీబోను యాజరు నిమ్రా హెష్బోను ఏలాదే శబాము నెబో బెయోను అను స్థలములు అనగా ఇస్రాయేలీల సమాజము ఎదుట ఎహోవా జయించిన దేశము మందలకు తగిన ప్రదేశము నీ సేవకులమైన మాకు మందలు కలవు కాబట్టి మా ఎడల నీకు కటాక్షము కలిగిన ఎడల మమ్మును యోర్దాను అద్దరికి దాటింపక నీ దాసులమైన మాకు ఈ దేశమును స్వాస్థ్యముగా ఇమ్మనగా మోషే గాదీయులతోనూ రూబేనీయులతోనూ మీ సహోదరులు యుద్ధమునకు పోవుచుండగా మీరు ఇక్కడ కూర్చుండవచ్చునా ఎహోవా ఇస్రాయేలీలకిచ్చిన దేశమునకు వారు వెళ్ళక ఉండునట్లు మీరేల హృదయములను అధైర్యపరచుదురు ఆ దేశమును చూచుటకు కాదేశు బర్నేయలో నుండి మీ తండ్రులను నేను పంపినప్పుడు వారును అలాగు గదా వారు ఎష్కోలు లోయలోనికి వెళ్ళి ఆ దేశమును చూచి ఇస్రాయేలీల హృదయమును అధైర్యపరచిరి గనుక ఎహోవా తమకిచ్చిన దేశమునకు వారు వెళ్ళకపోయిరి ఆ దినమున యహోవా కోపము రగులుకొని ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి ఐగుప్తు దేశంలో నుండి వచ్చిన మనుష్యులలో పూర్ణ మనస్సుతో యహోవాను అనుసరించిన కెనజీయుడగు యపుణ్య కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యహోషవియు తప్ప మరి ఎవడునూ పూర్ణ మనస్సుతో నన్ను అనుసరింపలేదు గనుక నేను అబ్రహాము ఇస్సాకు యాకూబులకు ప్రమాణపూర్వకముగా ఇచ్చిన దేశమును వారు తప్ప మరి ఎవరును చూడనే చూడరని ప్రమాణము చేశను అప్పుడు యహోవా కోపము ఇస్రయేలీల మీద రగులుకొనగా ఎహోవా దృష్టికి చెడునడత నడిచిన ఆ తరము వారందరూ నశించు వరకు అరణ్యములో నలుబది ఏండ్లు ఆయన వారిని తిరుగులాడచేశాను ఇప్పుడు ఇస్రేలీల ఎడల యహోవాకు కోపము మరి ఎక్కువగా పుట్టించున్నట్లుగా ఆ పాపుల సంతానమైన మీరు మీ తండ్రులకు ప్రతిగా బయలుదేరియున్నారు మీరు ఆయనను అనుసరించక వెనుకకు మళ్ళిన ఎడల ఆయన ఈ అరణ్యములో జనులను ఇంకా నిల్వ చేయను అట్లు మీరు ఈ సర్వజనమును నశింపజేసేదారనెను అందుకు వారు అతని యొద్దకు వచ్చి మేము ఇక్కడ మా మందల కొరకు దొడ్లను మా పిల్లల కొరకు పురములను కట్టుకొందుము ఇస్రాయేలీలను వారి వారి స్థలములను చేర్చు వరకు మేము వారి ముందర యుద్ధమునకు సిద్ధపడి సాగుదుము అయితే మా పిల్లలు ఈ దేశ నివాసుల భయము చేత ప్రాకారముగల పురములలో నివసింపవలను ఇస్రాయేలీలలో ప్రతి వాడునూ తన తన స్వాస్థ్యమును పొందువరకు మా ఇండ్లకు తిరిగి రాము తూర్పు దిక్కున యోర్దాను యువతల మాకు స్వాస్థ్యము దొరికెను కనుక యోర్దాను అవతల దూరముగా వారితో స్వాస్థ్యము పొందమనిరి అప్పుడు మోషే వారితో మీరు మీ మాట మీద నిలిచి యహోవా సన్నిధిని యుద్ధమునకు సిద్ధపడి యహోవా తన ఎదుట నుండి తన శత్రువులను వెళ్ళగొట్టు వరకు యహోవా సన్నిధిని మీరందరూ యుద్ధ సన్నద్ధులై యోర్ధాను అవతలికి వెళ్ళిన ఎడల ఆ దేశము యహోవా సన్నిధిని జయింపబడిన తరువాత మీరు తిరిగి వచ్చి యహోవా దృష్టికి ఇస్రాయేలీల దృష్టికి నిర్దోషులై ఉందరు అప్పుడు ఈ దేశము యహోవా సన్నిధిని మీకు స్వాస్థ్యమగును మీరు అట్లు చేయని ఎడల యహోవా దృష్టికి పాపము చేసిన వారగుదురు గనుక మీ పాపము మిమ్మును పట్టుకొను అని తెలుసుకొనుడి మీరు మీ పిల్లల కొరకు పురములను మీ మందల కొరకు దొడ్లను కట్టుకొని మీ నోట నుండి వచ్చిన మాట చొప్పున చేయుడనెను అందుకు గాదీయులను రూబేనీలును మోషేతో మా ఏలినవాడు ఆజ్ఞాపించినట్లు నీ దాసులమైన మేము చేసేదము మా పిల్లలు మా భార్యలు మా మందలు మా సమస్త పశువులు అక్కడ గిలాదు పురుములలో ఉండును నీ దాసులమైన మేము అనగా మా సేనలో ప్రతి యోధుడును మా ఏలినవాడు చెప్పినట్లు యహోవా సన్నిధిని యుద్ధము చేయుటకు యార్దాను అవతలికి వచ్చదమనిరే కాబట్టి మోషే వారిని గూర్చి యాజకుడైన ఎలియాజరుకును నూను కుమారుడైన యహోషువకును ఇస్రాయేలీల గోత్రములలో పితరుల కుటుంబముల ప్రధానులకును ఆజ్ఞాపించి వారితో ఇట్ల నెను గాదియులును రూబేనీయులును అందరూ యహోవా సన్నిధిని యుద్ధమునకు సిద్ధపడి మీతో కూడా యోర్దాను అవతలికి వెళ్ళిన ఎడల ఆ దేశము మీ చేత జయింపబడిన తరువాత మీరు గిలాదు దేశమును వారికి స్వాస్థ్యముగా ఇవ్వలను అయితే వారు మీతో కలిసి యోధులై ఆవలికి వెళ్ళని ఎడల వారు కనాను దేశమందే మీ మధ్యను స్వాస్థ్యములను పొందుతురనగాదేయులును రూబేనీయులును యహోవా నీ దాసులమైన మాతో చెప్పినట్లే చేసేదము మేము యహోవా సన్నిధిని యుద్ధ సన్నద్ధులమై నది దాటి కనాను దేశంలోనికి వెళ్ళదము అప్పుడు యువర్ధాను యువతల మేము శ్వాస్యమును పొందదామని ఉత్తరమిచ్చిరి అప్పుడు మోషే వారికి అనగా గాదేయులకును రూబేనీలకును యోసేపు కుమారుడైన మనషే అర్ధగోత్రపు వారికిని అమోరీల రాజైన సిహోను రాజ్యమును రాజైన ఓగు రాజ్యమును దాని ప్రాంత పురుములతో ఆ దేశమును చుట్టూ నుండు ఆ దేశ పురుములను ఇచ్చాను గాదీయులు దీబోను అథారోతు అరోయేరు అత్రోతు షోఫాను యాజెరు యుగ్బెహ బేత్నిమ్రా బేత్హారాను అను ప్రాకారములు గల పురుములను మందల దొడ్లను కట్టుకొనిరి రూబై నెయ్యిలు మారుపేరు పొందిన హెష్బోను ఏలాలే కిరియతాయము నెబో బయల్మేయోను షిబ్మా అను పురుములను కట్టి తాము కట్టిన ఆ పురుములకు వేరు పేరులు పెట్టిరి మనషే కుమారులైన మాకీరీయులు గిలాదు మీదికి పోయి దాని పట్టుకొని దానిలోనున్న అమోరీయులను వెళ్ళగొట్టిరి మోషే మనషే కుమారుడైన మాకీరుకు గిలాదునిచ్చెను అతడు అక్కడ నివసించెను మనషే కుమారుడైన యాయీరు వెళ్ళి వారి పల్లెలను పట్టుకొని వాటికి యాయీరు పల్లెలను పేరు పెట్టెను నోబహు వెళ్ళి కెనాతును దాని గ్రామములను పట్టుకొని దానికి నోబహు అను తన పేరు పెట్టాను